నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు మహేందర్.
జూబ్లీహిల్స్ ఎన్నికలు వస్తున్నాయి కదా, ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది?
కాంగ్రెస్ పార్టీ 60,000 మెజార్టీతో గెలుస్తుంది.
ఎందుకు కాంగ్రెస్ పార్టీ కోటేయాలని?
సంక్షేమ పథకాలన్నా, ఫ్రీ ఉచిత కరెంట్ ఇచ్చింది, గ్యాసు ఫ్రీ, సన్న బియ్యం ఒకటి సన్న బియ్యం ఇస్తుంది, ఫ్రీ సిలిండరు. సీఎం గారు ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు నవీన్ యాదవ్ అన్న జూబ్లీహిల్స్ ప్రజలు పటం కట్టబోతున్నారు. అన్నకే స్థానము, వేరే పార్టీలకు లేదు. గత 10 ఏళ్ల పాలనలో బీఆర్ఎస్ చేసింది ఏం లేదు. వాళ్ళు సంపాదించుకోనికే రాజకీయాల్లోకి వచ్చారు, అభివృద్ధి చేసింది ఏం లేదు జూబ్లీహిల్స్. నేను ఇప్పుడు అది కాంగ్రెస్ కార్యకర్తలు జూబ్లీహిల్స్లో నవీన్ అన్నకే ఇప్పుడు 60,000 మెజార్టీ తోటి ఓట్లేసి గెలిపిస్తారని అది పేరు పేరున ఇప్పుడు నినాదం ఒకటి అవుతున్నది. అది కౌశిక్ రెడ్డి కానీ మన కేటీఆర్ గారు వీళ్ళందరూ తప్పుడు ప్రచారం, బురదజల్లే వ్యాపారం చేస్తున్నారు. అన్న రౌడీ షీటరు, మన బుల్డోజర్ అంటున్నారు. అన్న మీద ఒక కేసు లేదు. యువతకు 50 మందిని చదివిపిస్తున్న, ఒక 200 మందికి భోజనాలు పెడుతున్న వ్యక్తి అన్న. ఏదైతే అన్న నాకు ఆపతుందన్న అంటే తమ్ముడు నేనున్నట్టు అన్న నైట్ 12 గంటలకు కూడా పక్క మీదకి లేచి వచ్చే వ్యక్తి మన నవీన్ యాదవ్ అన్న. ఆయన గురించి తప్పుడు ప్రచారం చేస్తే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఊరుకునే ప్రసక్తే లేదు. అన్నకు జూబ్లీహిల్స్ ప్రజలు కర్రుగాలుతూ వాత చెప్పే కాంగ్రెస్ పార్టీని 60,000 మెజార్టీ తోటి మన ఏదైతే కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు రేవంత్ రెడ్డి గారు మన సీఎం గారు ఎలా అయితే బీఫామ్ ఇచ్చారో జూబ్లీహిల్స్లో గెలవబోయేది మన కాంగ్రెస్ పార్టీ. నవీన్ అన్నకే ప్రజలు పట్టం కడుతుర్రు. మిగతా పార్టీలు గో బ్యాక్. కాంగ్రెస్ కార్యకర్తగా నేను చెప్తున్నాను.